Pura Local.
Welcome to Pura Local. ప్రస్తుతం మనతో పాటు TPCC general secretary Charan Kaushik Yadav గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిన్న ఏదైతే కేసీఆర్ గారు కొన్ని ఆరోపణలు చేశారో కాంగ్రెస్ ప్రభుత్వం పైన, ఆయన మాట్లాడిన మాటలు అసలు మీరు ఏ విధంగా తీసుకుంటున్నారంటారు?
కేసీఆర్ నిన్న 2 సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారు మొదటిసారి, అంటే గతంలో కూడా 2-3 సార్లు బయటకు వచ్చి వెళ్ళిపోయిండు. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్ల తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు ఓ 2-3 సభలు తిరిగిండు, తర్వాత ఎల్కతుర్తి సభ, తర్వాత అసెంబ్లీకి వచ్చిండు, అటెండెన్స్ చేసుకొని పోయిన తర్వాత నిన్న వచ్చిండు. నిన్నొచ్చి కాంగ్రెస్ పార్టీ సంబంధించి నాయకులను తోలు తీస్తానని చెప్పేసి మాట్లాడిండు. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుంది, గోదావరి కృష్ణా వాటర్ అని చెప్పేసి కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. వారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ కేసీఆర్ గారు 9 సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగింది. ఇటు కృష్ణా వాటర్లు కావచ్చు, అటు గోదావరి వాటర్లు. ఎందుకంటే కృష్ణా వాటర్ సంబంధించి 299 టీఎంసీలు ఇస్తే చాలు, మిగతా వాటర్ అంతా మీరే వాడుకోండి అని చెప్పేసి ఒప్పందం మీద సంతకం పెట్టింది కేసీఆర్ గారు.
అవును అన్నారు.
తెలంగాణలో నీటి పారుదల అంటే పరివారక ప్రాంతం ఎంత ఉంటుందో అంత పర్సంటేజ్ ప్రకారం పంచుకోవాలని చెప్పేసి బచావత్ ట్రిబ్యునల్ తీర్పులు కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రం 76% వాటర్ వాడుకోవాలి, అంటే దాదాపు 520 టీఎంసీలు. కానీ 200 టీఎంసీకి ఒప్పుకొని తెలంగాణ రాష్ట్రం వ్యతిరేకత వచ్చిన తర్వాత ఇంకా 406 టీఎంసీలు 60 టీఎంసీలు అని చెప్పేసి తర్వాత లేఖ రాశారు. గోదావరి వాటర్ సంబంధించి గోదావరి మీద పట్టిసీమ కేసీఆర్ గారి ప్రభుత్వం ఆయనలో కడితే అసెంబ్లీలో అది చంద్రబాబు నాయుడు ప్రశంసిస్తూ మీరు మిగులు జలాలు వాడుకోని చెప్పేసి మీరే మాట్లాడారు కదా, మేము కాదు కదా. పట్టిసీమ సంబంధించి కావచ్చు, తర్వాత రాయలసీమ సంబంధించి ప్రాజెక్టులను కట్టుకోని చెప్పేసి రోజమ్మ కాడ రాగి సంకట తిని రాయలసీమ రత్నాల సీమ చేసుకోని చెప్పింది మీరే. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగతి భవన్ పిలిపించి పంచమన్న పరమనాలు పెట్టి రాయలసీమ కావచ్చు, ఆంధ్ర మొత్తం గోదావరి కృష్ణ వాటర్ వాడుకోని చెప్పింది మీరే, మేము కాదు కదా. తర్వాత డిపిఆర్లు మీ ఆయనలోనే 2023 మీరు మార్చి ఆ ప్రాంతంలో మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే డిపిఆర్లు కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ చేస్తే పట్టించుకున్న పాపాన మీరు పోలే, మేము అధికారులకు వచ్చిన తర్వాత మళ్ళీ డిపిఆర్ల కోసం మళ్ళీ పంపిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మీరు దాదాపు 1,80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు 2,20,000 కోట్లు అని చెప్పేసి 1,80,000 కోట్ల రూపాయల సమయం బిల్లులు చెల్లించారు. ఒక ఎకరా కూడా వాడతలే. పాలమూరు రంగారెడ్డి కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, సీతారామ ప్రాజెక్టు కావచ్చు, సమ్మక్క సారక్క కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, మీరు కట్టిన ప్రాజెక్టు ఒక ఎకరా కూడా వాడడం లేదు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ప్రాజెక్టుల ద్వారా మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో సాగు జరుగుతూ ఉంది. అయినా బుకాయించే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు.
సో ఏదైతే అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ఎంత చేసినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించట్లేదు అంటే మీకు వాళ్ళకి ఏంటి సంబంధం, ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి?
మేము సుప్రీంకోర్టుకే పోయినాము. ఎవరి మీద పోయినాము? ఆంధ్ర అక్రమంగా గోదావరి వాటరాలు తరలిస్తుంది, మిగులు జలాలు వాడుకుంటానికి వీలు లేదు, తెలంగాణకు అన్యాయం చేస్తే చూస్తూ ఊకో అని చెప్పేసి మేము సుప్రీంకోర్టు పోయినాం. గోదావరి ట్రిబ్యునల్కు సంబంధించి కావచ్చు, తర్వాత కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్కు అప్పీల్ చేసుకున్నాం. కేంద్ర ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రులకు చెప్పినాం.
మేము కోర్టులలో పోరాటం చేస్తా ఉన్నాం, మీరేం చేసిరు? 9 సంవత్సరాల కాలం పాటు కేసీఆర్ గారు భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చిన బిల్లు అన్నిటి మద్దతు ఇచ్చింది. ఆనాడు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, Rajya Sabha vice chairman, 370D article, demonetisation, రైతు నల్ల చట్టాలు, ఒకటి కాదు రెండు కాదు అన్నిటి మద్దతు ఇచ్చి తెలంగాణ నుంచి 7 మండలాలు వెనుకకు పోయినాయి. తర్వాత ఐటీఆర్ ప్రాజెక్టు పోయింది. తెలంగాణకు విభజన హామీలు ఏది కూడా పరిష్కారం కాలే. 10th and 9th షెడ్యూల్లో అన్నిటికీ అన్యాయానికి కారణం కేసీఆరే.
కానీ ఇటు కేసీఆర్ నిన్న వచ్చి చాలా క్వశ్చన్స్ అయితే వేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది కానీ ఒక అభివృద్ధి చేయట్లేదు, ప్రజలను అయితే కనుక వెనకబడి అంటే బ్రాండ్ అని మీరు చెప్తున్నారు కానీ అది మొత్తం కిందకి దించుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి చాలా ప్రశ్నలు అయితే ఆయన తలెత్తడం. సో దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారండి?
కేసీఆర్ గారు బ్రాండ్ ఏందో తెలంగాణ ప్రజలు చూసిరు కాబట్టి ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత ఎంపీ ఎలక్షన్లు వస్తే 37% నుంచి 9 ఎంపీల నుంచి గుండు 0, 17% పరిమితమై 20% ఓటు బ్యాంక్ తగ్గింది. తర్వాత కంటోన్మెంట్లో ఓడిపోయిండు, జూబ్లీహిల్స్ ఓడిపోయిండు. సర్పంచ్ ఎలక్షన్ జరిగితే 80% ఉన్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ఎలక్షన్లో 26% పరిమితమైంది. అంటే దాదాపు 64% బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్లు ఓడిపోయారు. అయినా మేము వస్తున్నాం, మేము వస్తున్నాం, తెలంగాణ రాష్ట్ర మహా సర్పంచ్లు ఎక్కువ ఎక్కడ గెలిచిరు, ఏం గెలిచిరు? తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం విజన్తో ముందుకు పోతుంది కాబట్టి
కానీ ఇప్పుడు అన్నారు కదా ఇప్పటి వరకు ఒక లెక్క, ఎప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పుడు అంతా మారుతుంది అని చెప్పేసి.
లెక్క అదే ఉంటుంది, మీ లెక్క కాదు. కల్వకుంట్ల కవిత గారి ప్రశ్నలకే నువ్వు సమాధానం చెప్పలేకపోతున్నావు. అల్లుని పోరుని ట్యాపింగ్ చేసినావని చెప్పి కల్వకుంట్ల కవిత మాట్లాడింది. హరీష్ రావు గారు కాలేజీలో అవినీతి చేసినని చెప్పింది. ఫోన్ ట్యాపింగ్ హరీష్ రావు గారు, తర్వాత సంతోష్ రావు పాల్పడ్డాడు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో అవినీతి సంతోష్ రావు చేసిండు. తర్వాత ఇసుక మాఫియా చేసిండు. దళితులకు కావచ్చు బీసీలకు మోసం చేసినామని, విభజన హామీలు పరిష్కరించలేకపోయినామని, సోషల్ జస్టిస్ జరగలేదని, సరైన వేలో పరిపాలించలేమని చెప్పి కల్వకుంట్ల కవిత ప్రశ్నలకే కేసీఆర్ గారు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉండి ఇప్పటి నుంచి ఒక లెక్క, రేపటి నుంచి ఒక లెక్క, ఏం లెక్కలు చెప్తావు? నీ లెక్క అయిపోయింది కాబట్టి తెలంగాణ సమాజం తిరస్కరించారు. తెలంగాణ రాష్ట్రంలో నీ పని అయిపోయింది. అదే కాకుండా కల్వకుంట్ల కవిత గారి ప్రశ్నలు సమాధానం చెప్తలేవు. ఏ ఎలక్షన్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా అసెంబ్లీ తీసుకున్నా, పార్లమెంట్ తీసుకున్నా, సర్పంచ్ ఎలక్షన్లో 66% పైగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అదేవిధంగా అసెంబ్లీకి వచ్చి మాట్లాడదాను రా, ఒకరోజు కృష్ణా జలాల మీద, ఒకరోజు గోదావరి వాటర్ మీద అంటే మీరు పారిపోతున్నావు, తప్పు చేసిన వాడు పారిపోతున్నావు. తెలంగాణలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నెలకు 6,000 కోట్ల రూపాయల అప్పు వడ్డీ చెల్లించే పరిస్థితి దిగజార్చిన మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్పలేక కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అసెంబ్లీకి వస్తే
ఇంతకీ మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు సడన్ గా కేసీఆర్ వచ్చి మీటింగులు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇలా తిట్టడం, దీని అంతా మీరే విధంగా చూస్తున్నారు?
మేమేమనుకుంటలేము. ఎందుకంటే 80% ఉన్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు 26% పరిమితమయ్యారు కాబట్టి ఆ పార్టీని కాపాడుకునే ప్రయత్నంలో కేసీఆర్ గారు వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నా కనపడతా ఉంది. అదే కాకుండా కల్వకుంట్ల కవిత గారి ప్రశ్నకు సమాధానం చెప్పలేక, బిడ్డకు సమాధానం చెప్పలేని కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడితే తెలంగాణ సమాజం హర్షించారు కదా. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. దావోస్ వేదిక ద్వారా పెట్టుబడులు ఆకర్షించాం, గ్లోబల్ సమ్మిట్ నిర్వహించినాం, ఒక విజన్ని ప్రకటించాం, క్యూరు ప్యూరు రేర్ అని. గ్రామీణ స్థాయి వరకు ఏ విధంగా తెలంగాణ ఉండాలి, RRR సంబంధించి కావచ్చు, RRR railway ring కావచ్చు, డ్రై పోర్ట్ కావచ్చు, ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, మూసిని పునరుజ్జీవించే కార్యక్రమం కావచ్చు, హైడ్రా ద్వారా హైదరాబాద్ రాక్స్ లేక్స్ కాపాడే ప్రయత్నం కావచ్చు, 24 అర్బన్ అథారిటీ ఏర్పాటు చేసుకుని కావచ్చు, విద్యా వైద్యాన్ని సేద్యం దాదాపు 40,000 కోట్ల రూపాయలు విద్యారంగానికే నిధులు కేటాయించుకున్నాం. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లు 200 కోట్ల రూపాయలతోటి 25 ఎకరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నాం. ఐటీఐ ప్లేస్లో అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చినాయి. స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ, వీరనారి సాకలైలం పేరు మీద ఒక యూనివర్సిటీ, ఎడ్యుకేషన్ కమిషన్, రైతు కమిషన్ ఏర్పాటు చేసుకున్నాం. 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం, 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్, 200 రూపాయలు ఉచిత కరెంటు, ఉచిత బస్సు ప్రయాణం, తర్వాత సన్న బియ్యం తెలంగాణ రాష్ట్రంలో ఒకటా రెండా మేము చేసినాయి. మేము చెప్పుకుంటూ పోతే మాకు ఒక గంట సేపు పడుతుంది. కేసీఆర్ గారు ఏం చేసినా చెప్పమంటే చెప్తానికి దమ్ము లేక, అసెంబ్లీకి వచ్చి సమాధానం చెప్పలేక, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ నన్ను చెలుగుడు ఆడుతో చెప్పి కేసీఆర్ గారు అసెంబ్లీ వస్తారని భయపడతా ఉన్నాం.
తర్వాత ఇంకొకటి, మీరు బీఆర్ఎస్ నేతల్ని నాయకులు మీ దగ్గర పెట్టుకొని మీరు గెలుస్తున్నారా అంటే కేటీఆర్ గారు చేయడం జరిగింది, ఒక సవాల్ వేసడం జరిగింది. ఏదైతే పార్టీ ఫిరాయింపులు చేశారో 10 మంది ఎమ్మెల్యేని మా పార్టీకి పంపించి వాళ్ళని తప్పించిన తర్వాత మీరు ఎన్నికలకు రెడీ సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం కాబట్టి 2 బై ఎలక్షన్లు వస్తే 2 మేమే గెలిచినాం కదా. కంటోన్మెంట్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ పార్టీ థర్డ్ పోయింది. జూబ్లీ ఎలక్షన్ సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ పార్టీ సెకండ్ వచ్చింది. కరీంనగర్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎలక్షన్లో మీరు పోటీ చేయలేని పరిస్థితి ఉన్నారు. వరంగల్ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తెలంగాణ రాష్ట్రం 3 ఎంపీల నుంచి 8 ఎంపీలు అయిన 5 ఎంపీలు పెరిగింది. మా ఓటు బ్యాంక్ ఎక్కడ చెక్కు చెదరలేదు. ప్రతి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు పెరుగుతూ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంక్ తగ్గుతూ ఉంది. లీడర్లు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఉండరో అర్థం కాక కోర్టులోకి పోతుంటారు. ఇంకా ఎవరో ఎమ్మెల్యేలు మారుతున్నాయి. ఇది అయ్యేది కాదు, సచ్చేది కాదు, బై ఎలక్షన్ వచ్చేది లేదు, సచ్చేది లేదు. మీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలను వాళ్ళు చెప్తా ఉన్నారు, మా పార్టీలో అని చెప్పి హరీష్ రావు గారు అసెంబ్లీలో చెప్పిండు. 5,000 రూపాయలు నెల బీఆర్ఎల్పీ అదేవిధంగా అసెంబ్లీలో మెయింటెనెన్స్ కోసం 5,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. మరి ఎందుకు తీసుకుంటారు మీ ఎమ్మెల్యేలు కానప్పుడు? మీ ఎమ్మెల్యే కానప్పుడు మా ఎమ్మెల్యేలు ఎందుకు చెప్తా ఉన్నారు మీరు? మరి సస్పెండ్ చేయొచ్చు కదా, ఎందుకు చేస్తలే మీరు? అంటే బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేస్తే ఇంకా వేరే వాళ్ళు కూడా అలాగే వెళ్ళిపోతారు, యాంటీ డిఫెక్షన్ వర్తించదు. కాబట్టి ఏదో తెలంగాణ రాష్ట్రంలో గందరగోళ వాతావరణం క్రియేట్ చేసే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ ముందు పోతుంది.
సో ఆయన అదే రాజీనామా చేయించి మీరు ఎన్నికలకు మీరు సిద్ధంగా ఉన్నారా? వాళ్ళ సపోర్ట్ లేకుండా బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళ
ఎందుకు వాళ్ళ రాజీనామా ఎందుకు చేపిస్తాం? రాజీనామా ఎందుకు చేస్తారు? మీరు 58 మందిని జాయిన్ చేసుకోరు. వైసీపీ నుంచి ఎమ్మెల్యేలని ముగ్గురిని, వైసీపీ ఎంపీని, టీడీపీని ఎమ్మెల్సీలని, ఎంపీని, ఎమ్మెల్యేలని, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీలని, ఎమ్మెల్సీలని, ఎమ్మెల్యేలని, బీఎస్పీ నుంచి ఎమ్మెల్యేలని, సిపిఐ నుంచి ఎమ్మెల్యేలని, ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు మొత్తం 58 మందిని జాయిన్ చేసుకున్నారు. మరి ఎలక్షన్లు పెట్టినావా? పెట్టలే కదా. మీరు చేస్తే కరెక్ట్, వేరే వాళ్ళు చేస్తే తప్పెట్లయితుంది. అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తే తప్పు, మీరు చేస్తా. మా ప్రభుత్వం కూల్చే ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా ప్రతిఘటించే ప్రయత్నంలో చాలామంది అది నచ్చక చాలామంది బీఆర్ఎస్ పార్టీ సైడ్ లేకుండా వాళ్ళు ఇండిపెండెంట్ ఉంటామని చెప్పేసి బయటకు వచ్చిన సందర్భంగా జరిగినటువంటి వాగ్దానం అది. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఏ ఎలక్షన్ వచ్చినా మేము గెలుస్తా ఉన్నాం, ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేరుస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్లు వచ్చే అవకాశమే లేదు. కోర్టు కేసులు వాళ్ళు తేలేది కాదు. ఎందుకంటే దాదాపు చెన్నమనేని రమేష్ గారు తెలంగాణ పౌరసత్వం భారత పౌరసత్వం ఉందని చెప్పేసి ఈ ప్రభుత్వం ఒప్పుకొని, లండన్ బ్రిటన్ ప్రభుత్వం ఒప్పుకున్న 15 సంవత్సరాలు కోర్టులో తేలని పరిస్థితి మనం చూసినాం. ఇంకో 2 సంవత్సరాలు అయితే ఈ ఎలక్షన్ కాస్త అయిపోతుంది. కాబట్టి లాస్ట్ 6 నెలల వరకు, 6 నెలల లోపు ఉంటే ఎలక్షన్లు బెటరు. అంటే 2.5 సంవత్సరాలు ఉంది. ఈ 2.5 సంవత్సరాలు హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది. అదే కాకుండా స్పీకర్కు ప్రత్యేక అధికారాలు ఉన్నాయి. ఎక్కడైతుంది అంటే తెలంగాణ సమాజాన్ని ఏదో ఒక ఇష్యూ పేరు మీద డైవర్ట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది.
సో తర్వాత మొన్న చూసాం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ నుంచి కానీ చాలా వ్యతిరేకత వినిపించింది జీహెచ్ఎంసీ వార్డు లిమిటేషన్ సంబంధించి. సో ఇదంతా సడన్ గా ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం డెసిషన్ తీసుకుందంటారు? ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్ల నుంచి కూడా వ్యతిరేకత అనేది వినిపించింది.
ఏమిటికి 300 కార్పొరేట్ చేసినందుక జిహెచ్ఎంసీ సంబంధించి ఇవ్వాలి కాదు.
వార్డు లిమిటేషన్.
ఒకనాడు హైదరాబాద్ కార్పొరేషన్ ఉంటుంది, హైదరాబాద్ సికింద్రాబాద్ కలిసి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అయింది. తర్వాత ఏంది డీలిమిటేషన్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా రూపాంతరం చెందింది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ కాస్త అవుటర్ రింగ్ రోడ్ లోపలన్నటువంటి కోర్ అర్బన్ రీజనల్ ఎకానమీ కోసం ఏదైతే ఏర్పాటు చేస్తామో ఆ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో మెర్జ్ చేసారు. పరిపాలన సౌలభ్యం కోసం 150 కార్పొరేటర్లు 300 చేసారు. రేపు డివిజన్ ఆఫీసులు కూడా పెంచబోతా ఉన్నారు, జోనల్ ఆఫీసులు కూడా పెరగబోతున్నారు. సర్కిల్ ఆఫీసులు పెరుగుతున్నాయి, జోనల్ ఆఫీసులు పెరుగుతూ ఉన్నాయి. అవసరాల కోసం అవసరం ఉంటే 3, 4 లేకపోతే 2 ఉంచే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఎందుకంటే <clears throat> జీడిపిలో దాదాపు
అవును, వార్డులు పెరిగితే ఆఫీసర్స్ సంఖ్య కూడా పెరగాలి. అవన్నీ పెరగాలంటే ముందు మీరు నోటిఫికేషన్స్ ఇవ్వాలి ఉద్యోగాలకి. మీరు ఎక్కడ ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
లేదా 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం కదా, ఈ కోడ్ పోయిన తర్వాత 40,000 ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. గ్రూప్ 3 ఆల్రెడీ రిజల్ట్ ఇచ్చారు. గ్రూప్ 4 ఇచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ పకడ్బందీగా ఇంప్లిమెంట్ జరగబోతూ ఉంది. డిఎస్సి నిర్వహించినాం, తర్వాత 11,000 టీచర్ ఉద్యోగాలు నియమించినాం, టెట్టును 2 సార్లు నిర్వహించినాం, 23,000 మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చినాం, 33,000 మంది టీచర్లకు ట్రాన్స్ఫర్ చేసినాం.
ఇప్పుడు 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 వచ్చే వాళ్ళకి.
అదే చెప్తున్నాం, ట్రాన్స్జెండర్లకు ట్రాఫిక్ సేవలలో అవకాశం ఇచ్చినాం. ఒకటి కాదు, మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీగా ప్రతి అవకాశాన్ని ప్రజల కోసం ఉపయోగించే ప్రయత్నంలో మేము ముందుకు పోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రమోషన్లు కూడా ఎక్కడ కూడా ప్రమోషన్లు అయినా టీచర్లకు సంబంధించి కావచ్చు, ఎంప్లాయీస్ సంబంధించి, యూనియన్లకు సంబంధించి గతంలో బ్యాన్ చేశారు, మళ్ళీ పునరుద్ధరించిన 7 సంఘాలను పునరుద్ధరించి ప్రజాస్వామ్యం పరితబిల్లాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. దానిలో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీతో పాటు నీళ్లు, నిధులు, నియామకాలు, అస్తిత్వ, ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా బతకాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. కాబట్టి ప్రతిపక్ష పార్టీలకు అసెంబ్లీలో అవకాశం ఇస్తూ మాట్లాడమని చెప్తా ఉన్నాం ప్రజా సమస్యల మీద. కేసీఆర్ గారు అసెంబ్లీ రాకుండా ప్రజా సమస్యలు పట్టించుకోకుండా 13 పేపర్లు లీక్ అయినాయి ఆనాడు ఉద్యోగాలు ఇవ్వకుండా గ్రూప్ 1 2013 తర్వాత గ్రూప్ 1 ఇవ్వలే. దాదాపు 17 సంవత్సరాల సమస్య పరిష్కారం కాంగ్రెస్ ప్రభుత్వం చూపించింది కదా. 13 అంటే 7, ఇది 5 అంటే 12 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 అయిపోయింది. 522 ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే ప్రయత్నంలో ముందుకు పోతా ఉన్నాం.